ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మిత్రులకి మూడు సూచనలు. ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు వరకు మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను. ఈ మహాలక్ష్మి వ్రతం అందరూ చేసుకోవచ్చు. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో సామూహికంగా పాల్గొనదలిచిన వారు స్క్రీన్ ఉన్న నెంబర్ మీరు మెసేజ్ చేసినా ఫోన్ చేసినా రిప్లై ఇవ్వడం జరుగుతుంది, పాల్గొనవచ్చు. రెండవ సూచన ఏమిటంటే ఏడవ తారీఖు చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి సంబంధించి వీడియో మరలా అప్లోడ్ చేస్తాను, చూడండి ఈ రాశి ఫలితాల తర్వాత. ఎనిమిదవ తారీఖున గ్రహణ పరిహారం జరుగుతుంది, సామూహిక పరిహారం. ఈ గ్రహణ దోషం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాంట్లో పాల్గొనొచ్చు. వివరాలను కూడా వీడియోలో అందజేస్తాను, చూడండి. మూడవ సూచన, ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకు రెండు సార్లు జరిగే హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎనిమిదవ తారీఖున జరుగుతాయి. ఆ రోజు మహాలక్ష్మి వ్రతంతో పాటు మహాలక్ష్మి హోమం జరుగుతుంది. దాంతోపాటుగా ప్యారలల్గా ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, గ్రహణ శాంతి కూడా జరుగుతుంది. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. ఎంపరర్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Queen of swords. మనకి మనుగడ కోసం పోరాటం అంటాం, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. డార్విన్ సిద్ధాంతంలో ఆయన చెప్తాడు, జీవులు మనుగడ కోసం పోరాటంలో క్రమంలో సృష్టి క్రమంలో ఎలా జరిగింది, డెవలప్మెంట్స్ ఎలా వచ్చాయని. అలా ఈ సమయంలో మనం మన ఉనికి కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. మీరు ఈ క్రమంలో మీరంటే ఏమిటి నిరూపించుకోవాలి, మీ గౌరవం మీరు కాపాడుకోవాలి, మీ చుట్టూ ఉన్న వాళ్ళని మీరు కాపాడాలి. అలాగే జీవితాన్ని కొంత అనుభవించాలి, కొంత లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఈ క్రమంలో మానసిక సంఘర్షణ ఉంటుంది, ఎదురువాళ్ళని మాటలు తట్టుకోవాలి, మనం నోరు జారకుండా ఉండాలి. మాట అనేవాడు మాట అంటారు, మనం జాగ్రత్తగా లేకపోతే అనవసరంగా మాట పడే అవకాశము, అవతల వాళ్ళన్న మాట పక్కన పెట్టి మీరన్న మాటనే హైలైట్ చేసి నువ్వు ఇలాగ అన్నావు కదా అంటే సమాధానం చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అందువల్ల సహనంతో ఉండండి, ఒత్తిడిని జయించండి, ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటని నిశితంగా మీరు గమనించండి. వీళ్ళు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, వీళ్ళ ఒపీనియన్ ఏంటి, ఏం ఆశించి మాట్లాడుతున్నారు, ఏం ఆశించి మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు గమనించుకుని రెచ్చిపోకుండా ఉండాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past eight of wands, present ace of cups, future సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు. మీ గతంలో చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి లేవు, పర్వాలేదు, బాగానే ఉంది. కార్యసిద్ధి నడుస్తున్న పనులన్నీ కూడా. ప్రస్తుతం మీకు కొన్ని ఊహించని డబ్బు, ఊహించని మర్యాద, ఊహించని గౌరవం, ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన దాన్ని పోకుండా జాగ్రత్తగా నిలబెట్టుకోండి. ఒక నెలలో ఏదో డబ్బులు ఎక్కువ డబ్బులు వచ్చాయనుకోండి, ఏ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు, ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళకి వాళ్ళకను ఒక కొత్తగా చిట్టి వేసి ఒక కారు కొనేస్తే నెక్స్ట్ మంత్ రాకపోతే ఈ కారు అమ్మేయాలి. అందువల్ల ఒత్తిడి పెంచుకోవద్దు, నిదానంగా ఉండండి. ఫ్యూచర్ ప్లానింగ్ కోసం డబ్బు దాచుకోండి. వచ్చిన డబ్బుని దాచుకోండి, వచ్చిన గౌరవాన్ని కాపాడుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ కప్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండే ప్రయత్నం చేయండి. చెప్పానుగా మీకు మొట్టమొదట, మిమ్మల్ని రెచ్చగొట్టి మీరేం మాట్లాడుతున్నారో మీరేమంటారో గమనించి మిమ్మల్ని తోకల్లాగే వాళ్ళు ఉంటారు వెనకాతల ఫ్యామిలీ మెంబర్స్, అంటే కొంచెం బంధువర్గాలు ఎవరైనా కానీ. అందువల్ల ఏది సీరియస్గా తీసుకోవద్దు, అలాగని ఏది వదిలేయద్దు. వాళ్ళు మాట్లాడే మాట మీరు నిశ్చితంగా గమనించాలి. ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం ఆశించి మాట్లాడుతున్నారు, మీ నుంచి ఏం ఆశిస్తున్నారు గమనించుకుంటూ ఉండాలి. అవకాశాలు వదులుకోవద్దు ఇది కూడా. సామాజికంగా బాగుంటుంది, గౌరవం గుర్తింపు వస్తాయి, పర్వాలేదు. ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, సామాన్యంగా నడిచిపోతున్న ఉద్యోగం, చెప్పుకోదగిన ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ కప్స్, వచ్చే అవకాశం తక్కువ. ఆల్రెడీ ఉద్యోగం నుండి ప్రయత్నం చేసే వాళ్ళకైతే జీరో ఛాన్సెస్. ఉద్యోగం లేని వాళ్ళు ప్రయత్నం చేస్తూ వచ్చిన అవకాశం మీరు తీసుకోవడానికి మనసు అంగీకరించదు. కొంచెం పొజిషన్ తక్కువ కానీ శాలరీ తక్కువ కానీ వస్తే తీసుకోవడం మనసు ఒప్పుకోదు. అందువల్ల మీరు రెండో వారంలో ఏమైనా కొంత అవకాశం, మొదటి వారం అంత అనుకూలంగా లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు మొట్టమొదటి వచ్చిందే మళ్ళీ మిమ్మల్ని రెచ్చగొట్టి మీ చేత తొందరపాటు పనులు, తొందరపాటు మాటలు మాట్లాడించి మిమ్మల్ని కమిట్ చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా పోటీకి పోవద్దు. నాలుగో తారీఖు దాకా జాగ్రత్తగా ఉండి, నాలుగో తారీఖు దాకా పర్వాలేదు. మీకు ప్రతి సమస్యకి ప్రతి మాటకి పరిష్కారం తెలుసు, అయినప్పటికి కూడా నిర్లక్ష్యంగా ఉండద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, ఖర్చు పెడతారు, ఖర్చులు ఎక్కువ ఉంటాయి, సంపాదనకి ఖర్చుకి సంబంధం లేకుండా ఉంటుంది, కొంత ఆర్థికమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్, బాగానే ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు, ఆరోగ్యపరంగా ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? జస్టిస్, మీ సిస్టమేటిక్ లైఫ్ నుంచి డీవియేట్ అవ్వకుండా ఉండండి. మీ పద్ధతి మీరు రెగ్యులర్ ఎలా ఉంటారో అలాగే ఉండండి. వేరే వాళ్ళని చూసి తొందరపడి ఏదో చేయడం, లేకపోతే నిర్లక్ష్యంగా ఉండడం ఏది కాకుండా బ్యాలెన్స్డ్గా ఉండండి, ఏ సమస్య రాదు. మీరు పొరపాటు చేస్తే అది పీకి చుట్టుకుంటుంది. కరెక్ట్గా ఉంటే మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు రాదు.
మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తా. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫూల్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? లవర్స్. మగవారికి సంబంధించి చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు తలదోచరు, ఎందులో తలదోచరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఆడవారికి సంబంధించి గొప్పలు చెప్పుకోవద్దు. తెలియని విషయం తెలియదని చెప్పండి. అన్నీ నాకు తెలుసు, అన్నీ నేనే చేస్తాను అన్నట్టుగా ఉండద్దు. దీనివల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పక్క వాళ్ళ సలహాలు వినండి, ఫ్యామిలీ మెంబర్స్ చెప్పే మాట వినండి, సలహాలు పాటించండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనారోగ్యాల, ఆర్థికమైన విషయాల ఏదైనా కానివ్వండి, ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు చేయించడం చేయించుకోండి. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, బాగుంటుంది. సంతానం కూడా వృద్ధి కలుగుతుంది. చెప్పుకునే సమస్యలు ఉండవు, గుర్తింపు గౌరవాలు వస్తాయి. విద్యార్థుల పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు చెప్పాను కదా, మిమ్మల్ని రెచ్చగొట్టి మీ చేత మాట్లాడించి మీరు ఏమన్నారు అని చెప్పి వెనకాల తోకలు లాగేవాళ్ళు ఉంటారని. ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. అనవసరమైన అట్రాక్షన్ లోన్ అవ్వద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు. ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. మీ లిమిట్ దాటిపోవద్దు, లిమిట్ దాటి ఇద్దరు వాళ్ళు కూడా రానియద్దు. ముఖ్యంగా మగపిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఫేస్బుక్లో వాటిలో షేర్ చేయడం, లైక్లు చేయడాలు, ఈ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడాలు అవి అవసరం లేకుండా చేయవద్దు. నక్షత్రాల వారిగా చూసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of swords. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. ముగ్గురు కొంచెం డిస్టర్బ్డ్గానే ఉంటారు ముగ్గురు కూడా. మృగశిర వాళ్ళకి మీరు కొంతవరకు బెటర్. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయం అనవసరంగా తలదోచరు, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి, మీ పని మీరు చేసుకోండి, అలా ఉండడం మీకు ఉత్తమం. మృగశిర వాళ్ళకి తెలియని ఒక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మనసుతో పోరాటం, ఏం చేయాలి, ఎవరితో మాట్లాడాలి, ఒక మాట అంటే తక్కువ, రెండు మాట అంటే ఎక్కువ అన్నట్టుగా ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకోరు. అర్థం చేసుకోవట్లేదా, అర్థం చేసుకోవట్లేదు మీరు అనుకుంటున్నారా అంటే రెండు అని చెప్పాలి. వాస్తవంలో జీవించండి, ఎక్కువ ఆలోచించద్దు. జరిగేది మీరు తప్పించుకోలేరు, తప్పించలేరు, తప్పించుకోలేరు, అది గుర్తించండి, దానికి తగినట్టుగా ఉండండి. పునర్వసు నక్షత్రం వాళ్ళు సమాజం యొక్క పోకడ, మనుషుల యొక్క మనస్తత్వాలు గుర్తిస్తారు. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఏం చేయాలి మీకు అర్థమవుతూ ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టూ ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం.
Knight of wands. మీరు పెద్దగా పరిహారం చేయలేరు, చేయబుద్ధి కాదు, అయినా కానీ వీరభద్రుడిని ఆరాధన చేయండి. శివాలయంలో వీరభద్రుడి ప్రదక్షిణాలు చేయండి, వీరభద్రుడి విభూతి వండించి నమస్కారం చేసుకోండి, శివారాధన చేసుకోండి. ఆరాధన వాళ్ళు ఏం చేయాలి? Seven of swords. మీ ఇంటికి కార్తవీర్యార్జున మంత్రం దిగ్బంధనం చేసుకోండి, లేదా కార్తవీర్య జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్. మీరు ఏమైనా మొక్కులు మొక్కుకున్నారు చూసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ఏమైనా మొక్కులు మొక్కుకొని ఉంటారో, మొక్కు మర్చిపోయి ఉంటారు, గుర్తుంటే మొక్కు తీర్చుకోండి పిల్లల కోసం, లేదా సుబ్రహ్మణ్య హోమం చేయించుకోండి. ఓం సాం శరవణ భవాయ నమః. సుబ్రహ్మణ్య స్వామి ప్రదక్షిణాలు చేసుకోండి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలన్నీ కూడా ఎనిమిదో తారీఖు జరుగుతాయి. అదే రోజు మహాలక్ష్మి వ్రతంలో మహాలక్ష్మి హోమం జరుగుతుంది, గ్రహణ పరిహారం జరుగుతుంది. ఈ పరిహార హోమాలు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి మిస్ అవ్వకుండా. శుభం భూయాత్.